అంటే ప్రతి నైటీస్లో మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఎవ్రీ నైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్లో మీరు చూడొచ్చు, ఇక్కడ స్ట్రెచబుల్ ప్యాటర్న్ ఇచ్చారు మన నెక్ కాడ స్ట్రెచబుల్ ప్యాటర్న్. అంటే ఇక్కడ వచ్చేసి V neck pattern, U neck pattern and plus చెప్పాలంటే collar neck pattern, different different patterns మన దగ్గర నైటీస్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో సైజెస్ టోటల్గా ఫ్రీ సైజెస్ ఉంటాయి. ప్లస్ ఈ సైజెస్ గురించి లెంత్ కూడా మీరు చూడొచ్చు. నా హైట్ అయితే ఎంత లాంగెస్ట్ హైట్ ఉంటాయి కదా, సో దానికి తగ్గినట్టు ఇది కూడా హైటే ఉంటుంది చూడొచ్చు.
చాలా టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఫుల్ గేర్ వచ్చినవి కానీ నార్మల్గా త్రీ సెట్స్వి ఇక్కడ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి, లో కాస్ట్లోనే వస్తుంది. మనకు బయట అయితే చాలా కాస్ట్గా ఉంటుంది కదండి, ఇప్పుడైతే లో ప్రైస్లోనే ఉన్నాయి ఇక్కడ.
Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో అయితే నేను అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వెళ్ళానని చెప్పాను కదండి. ఇదైతే థర్డ్ వీడియో అనమాట. నేను ముందుగానే త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి థర్డ్ వీడియో. ఈ వీడియోలోనైతే నేను బ్లౌజ్ పీసెస్ కానీ, శారీస్ కానీ, లెహెంగాస్ కానీ, నైటీస్ ఇవన్నీ అయితే చూపించబోతున్నానండి. ముందు అయితే చూసారు కదా, కొంచెం అయితే యాడ్ చేశాను. ఇవన్నీ అయితే బ్లౌజ్ పీసెస్ అండి, చాలా బాగున్నాయి. నేను కూడా ఒక సెట్ అయితే తీసుకున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగానే ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్లలో. నేనైతే అన్ని రకాలుగానైతే సెర్చ్ చేసి అయితే ఇంకా కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. ఇక్కడ తగిలించినవి అయితే నేను కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇవైతే లంగాలండి. లంగాలలో డిఫరెంట్ డిఫరెంట్ లంగాలు అయితే ఉన్నాయండి. మనం శారీ పెట్టుకోస్ అంటాం కదా, శారీ పెట్టుకోస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అలాగ అలాగ రేట్స్ కూడా మనకు రీజనబుల్గానే వేస్తున్నారండి. బాగానే ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఏం లేదండి. చాలామంది నేను ప్రీవియస్ వీడియోలు పెడితే ఫ్రీ షిప్పింగ్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. కాదండి, ఫ్రీ షిప్పింగ్ ఏం లేదు. మనం షిప్పింగ్కి కంపల్సరీగా డబ్బులు కట్టాల్సిందే. ఇక్కడ చూసారు కదా, ఇలా బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయండి బ్లౌజెస్. ఇంకా ఇవి వచ్చేసి నార్మల్ బ్లౌజ్ పీసులు అండి. ఇంకా లైనింగ్స్ కానీ, నార్మల్ బ్లౌజ్ పీసెస్ కానీ, ఎయిటీ సెంటీమీటర్స్, మీటర్ పీసెస్ ఇలా అన్ని రకాలుగా దొరుకుతాయండి. మనకు ఒకటి రెండు ఇవ్వరండి. చాలామంది మీరు వెళ్ళారు కదా, ఒకటి రెండు ఇస్తారా, శారీస్ తీసుకొస్తారా అని అడుగుతున్నారండి. కానీ మనకు ఒకటి రెండు శారీస్ అయితే ఇవ్వరండి, బ్లౌజెస్ అయినా ఏవైనా కూడా. ఇప్పుడు నేను బంచి చూపించాను చూడండి, ఆ బంచ్ మొత్తం తీసుకోవాలి. అందులో ఒకటే తీసుకోవాలి. మనకు రెడ్ కలరే కావాలి, గ్రీన్ కలరే కావాలి అంటే అలా ఇవ్వరన్నమాట. ఇక్కడ ఇంకా రెడీమేడ్వి కూడా ఉన్నాయండి. జెంట్స్వి, లేడీస్వి, అందరివి, చిన్న పెద్ద అన్ని రకాలుగా ఉన్నాయండి. నైటీ వేర్స్ అండి, ఇవి చిన్నపిల్లల నైటీ వేర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా క్వాలిటీ అయితే.
ఇంకా ఇవి వచ్చేసి నైటీ నైటీ వేర్స్ ఉన్నాయి. ఇంకా జీన్స్ అండ్ టాప్స్ కూడా ఉన్నాయండి. అన్ని రకాలుగా దొరుకుతాయి. ఇక్కడ జీన్స్ చూడండి, జీన్స్ కూడా క్వాలిటీ బాగుంది. మళ్ళీ లంగా జాకెట్స్ కూడా ఇంకా అన్ని రకాలుగానైతే ఉన్నాయండి. షాప్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది ఒక మార్కెట్ కదండి, చాలా పెద్దగా ఉంది. మనకు అన్ని రకాలుగా ఇందులో లోపలికి వెళ్దాం అనుకోండి, అన్ని రకాలుగా ఒక్కసారే తీసేసుకొని అయితే ఇంకా బయటికి రావచ్చండి మనం సేల్ చేసుకునే వాళ్ళకైతే. ఇంకా లెగ్గిన్స్ అండి, అవి లెగ్గిన్స్ అంటే నార్మల్గానే ఉన్నాయండి, క్వాలిటీ అంత బాగాలేదు, అందుకే ఇంకా తీసుకోలేదు నేను లెగ్గిన్స్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే డోర్ కర్టెన్స్ అండి. విండో కర్టెన్స్ కానీ డోర్ కర్టెన్స్ కానీ అన్ని రకాలుగా ఉన్నాయండి అవి కూడా.
ఉన్నాయి. సో మన దగ్గర ఒకరు వచ్చేసి మీకు figure mother nighty, feeding nighties ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా మీరు ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాన్సెప్ట్ అంటే ప్రతి నైటీస్లో మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఎవ్రీ నైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్లో మీరు చూడొచ్చు, ఇక్కడ స్ట్రెచబుల్ ప్యాటర్న్ ఇచ్చారు మన నెక్ కాడ స్ట్రెచబుల్ ప్యాటర్న్ అంటే ఇక్కడ వచ్చేసి V neck pattern, U neck pattern and plus చెప్పాలంటే collar neck pattern, different different patterns మన దగ్గర నైటీస్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ ఏంటంటే ఇది లేస్ బార్డర్ ప్యాటర్న్లో, లేస్ బార్డర్ ప్యాటర్న్లో కూడా beautiful variety with feeding pattern అంటే ఇది చైన్ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చైన్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి కాకుండా సైడ్కి కూడా ఉంటాయి కదా, అలాంటి కాన్సెప్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. నేను జస్ట్ చెప్పాను కదా ఫీడింగ్ నైటీస్, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ గురించి చెప్పాలంటే ఈ కాన్సెప్ట్ ఇక్కడ ఏంటంటే చూడొచ్చు మీరు, చిన్న పాకెట్ కూడా ఇచ్చేసారు, ఒక స్మాల్ పాకెట్. అండ్ విత్ టోటల్గా కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇది కూడా బట్ చూడొచ్చు, ఇలాంటి చైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు feeding nighties. And plus point ఏంటంటే సైజెస్ గురించి నేను చూపిస్తాను. సైజ్ ఎలా ఉంటుంది చూడొచ్చు, ఫ్రీ సైజెస్, టోటల్గా ఫ్రీ సైజెస్ ఉంటాయి. ప్లస్ ఈ సైజెస్ గురించి లెంత్ కూడా మీరు చూడొచ్చు. నా హైట్ అయితే ఎంత లాంగెస్ట్ హైట్ ఉంటాయి కదా, సో దానికి తగ్గినట్టు ఇది కూడా హైటే ఉంటుంది చూడొచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్ కాకుండా ఇంకా వన్ మోర్ ఏంటంటే మన దగ్గర సెట్ టు సెట్ ఎలా దొరుకుతుంది అని చాలా మంది డౌట్ చేస్తున్నారు. So ma'am set to set ఎలా ఉంటాయి, as it is same colour ఉంటాయి, సేమ్ కలర్ ఉంటే మేము బిజినెస్ ఎలా చేయాలి అని చాలా మంది అడుగుతుంటారు కదా. సో వాళ్ళకి వచ్చేసి నేను ఒక క్లియర్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ మన దగ్గర ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, కానీ ఆల్ కలర్స్ అనేది సేమ్ రావు, సేమ్ డిజైన్ కానీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సో ఒక ప్యాకేజింగ్ మనం ఓపెన్ చేద్దాం. దీనిలో చెప్పాలంటే ఫైవ్ పీసెస్ సెట్ ఉంటాయి అన్నమాట. దీనిలో ఫైవ్ పీసెస్ ఉన్నాయి. కలర్స్ మనం చూద్దాం, ఇది చూడొచ్చు. వన్, अबे यार सेम कलर आ गया पूरा का पूरा रूम, ये अलग वाला पैटर्न है।
Take two.
Okay take two.
Work वाला है क्या?
So friends colours combination గురించి చెప్పాలంటే కలర్స్ కాంబినేషన్ కూడా మన దగ్గర వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి ఎలా ఉంటాయి నేను అది క్లియర్ అబ్బే యార్ పచ్కా టేక్ చేయి. సో ఫ్రెండ్స్ వచ్చేసి ఇక్కడ సెట్ టు సెట్ ఎలా ఉంటాయి అని మీకు డౌట్ కదా, సో అది కూడా నేను ఓపెన్ చేస్తాను చూడొచ్చు. దీంట్లో ఫైవ్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఫైవ్ పీసెస్లో ఇలాంటి బండేజ్ ప్యాటర్న్లో ఉంటాయి చూడొచ్చు. కలర్స్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే అన్ని పెస్టల్ కలర్స్లో దొరుకుతాయి అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, కాదు మాకు సేమ్ డిజైన్లో ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే సేమ్ డిజైన్లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు సేమ్ కలర్స్ కూడా ఇది చూడొచ్చు. ఓన్లీ ఫైవ్ పీసెస్లో సేమ్ కలర్స్ ఉన్నాయి. మాకు సేమ్ కలర్సే కావాలి అది కూడా దొరుకుతాయి. లేదు మాకు టూ టూ కలర్స్ కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. అంటే కస్టమర్కి వచ్చేసి ఈ కలర్ నచ్చితే వేరే కస్టమర్ కూడా ఇదే కలర్ అడుగుతారు కదా, సో వాళ్ళకి వచ్చేసి ఇది బెస్ట్ ఆప్షన్. అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే మన దగ్గర చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఓన్లీ నైటీసే ఉన్నాయని అడుగుతారు కదా, లేదండి మన దగ్గర నైట్ సూట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. త్రీ ఫోర్త్లో ఫుల్ ప్యాంట్లో లేకున్నా టీ షర్ట్ మోడల్లో లేకున్నా షర్ట్ మోడల్లో. ఇక్కడ ఒక వచ్చేసి మీరు ఒక ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. ఇది టీ షర్ట్ షర్ట్ మోడల్లో ఇలాంటి మన దగ్గర సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ అంటే స్మాల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే లేకున్నా ఆన్లైన్ ఆర్డర్ గురించి అయినా, ట్రాన్స్పోర్టేషన్ గురించి అయినా, మార్జిన్ గురించి అయినా, ప్రాఫిట్ గురించి అయినా, ఇక్కడ రావాలి ఎలా అని చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. సో ఫ్రెండ్స్ సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్లోనే మన రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ ఉంది. మన సూరత్లో second old textile market. So Raghukul textile మార్కెట్లో వచ్చేసి fifteen number floor and third ఫ్లోర్లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్.
నైటీస్ కలెక్షన్ అయితే చూసారు కదండి. ఇంకా అంతే నైటీ కలెక్షన్ అయితే. ఇక్కడ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నానండి. ఈ డ్రెస్సెస్ అయితే అన్ని రకాలుగా ఉన్నాయి. లాంగ్ లెంత్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా కాస్ట్ అనేది తక్కువ రేట్లోనే ఉందండి, మనకు రీజనబుల్ రేట్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా త్రీ సెట్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఇది ఫ్లాజ్ అంటే పాయింట్ అనమాట. ఇది టాపు ఈ డ్రెస్దే. ఇంకా ఇది వచ్చేసి అయితే చున్నీ అండి, దుపట్టా. ఇంకా త్రీ సెట్ పీసెస్ కూడా అన్ని రకాలుగా అయితే ఉన్నాయండి. మనకు ఆల్ మోడల్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. ట్రెండింగ్లో ఉంది ఏంటి అంటే ఆలియా కట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కదండి. ఆలియా కట్ డ్రెస్సెస్ కూడా మనకు రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఇలా సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఓన్లీ టాపే వచ్చి టాపు బాటమ్ ఉన్నవి, ఇంకా త్రీ సెట్ పీసెస్ అన్ని రకాలుగానైతే ఉన్నాయి. క్వాలిటీ ఇంకా మనం రేటుని బట్టి అయితే క్వాలిటీ తీసుకోవాలండి. రేటు మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ అలా ఉందండి. వన్ ఫార్టీ నుంచి ఇంకా మనం క్వాలిటీ అయితే చూసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించేది అయితే ఓన్లీ టాపు బాటమే అనమాట. దీనికి దుప్పట్టా అంటూ ఏది రాలేదండి, ఇంకా టాపు బాటమే. ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ పీసే అండి, ఇంకా టాపు. ఇంకా తను చూపించేది అతను కూడా చూపిస్తున్నారు చూడండి. ఇంకా ఇది చూపించేది అయితే ఇది కూడా ఓన్లీ సింగిల్ పీసే. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నాకు టైం లేకుండే ఇంత మట్టుకైతే నేను షూట్ చేశాను.
మనం తీసుకోవాలి అనుకుంటే, మనం డబ్బులు ఎక్కువ పెడతాము అనుకుంటే మంచి క్వాలిటీ వస్తుందండి. మనకు తక్కువలో కావాలనుకుంటే తక్కువ క్వాలిటీయే ఉంటుంది. మనం పెట్టే దాన్ని బట్టే ఇంకా క్వాలిటీ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. త్రీ సెట్ పీస్, ఇంకా పాయింట్ దుపట్టా టాప్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఇంకా చున్నీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ చున్నీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చున్నీలలో నేను కాటన్ ఒక బంచ్ అయితే తీసుకున్నానండి. అంటే అవైతే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా లెహెంగా దగ్గరికి అయితే వచ్చానండి. లెహెంగాలు అయితే అసలు ఫుల్ గ్రాండ్ లుక్ అయితే వస్తున్నాయండి. ఇక్కడ చాలా గ్రాండ్ లుక్గా వేసుకుంటారు కదా మనం రిసెప్షన్ రిసెప్షన్స్లో కానీ ఇంకా పెళ్ళిళ్ళలో కానీ చాలా గ్రాండ్గా ఫంక్షన్స్లలో వేసుకుంటారు కదా. పెళ్లి కూతుర్లు అయితే ఇప్పుడు ఇలానే వేసుకుంటున్నారు రిసెప్షన్స్లలో. ఇంకా వీళ్ళకైతే ఇంకా చాలా బెటర్ అని అనమాట. చాలా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి. ఇది చూసారు కదా, ఈ లెహంగా అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అక్కడైతే వాళ్ళు తీసుకుంటున్నారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇవైతే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లెహెంగాలు అనమాట. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తాయి. చాలా బాగున్నాయండి. అసలు మెటీరియల్స్ అన్ని రకాలుగా చాలా బాగా అయితే ఉన్నాయి. మీరు కావాలి అని అనుకుంటే ఇక్కడికైతే వచ్చి ఒకసారి అయితే పర్చేజ్ చేయండి. మార్కెట్ అడ్రస్ అయితే నేను ముందు రెండు వీడియోస్ అయితే చేశాను కదండి, అందులో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను చూడండి. రైల్వే స్టేషన్ నుంచి త్రీ కిలోమీటర్స్లో రక్కుల టెక్స్టైల్ మార్కెట్ అయితే ఉంటుందండి. అందులో థర్డ్ ఫ్లోర్లో అజ్మీరా ఫ్యాషన్స్ అని ఉంటుంది అక్కడ, అదే అండి ఇంకా ఈ మార్కెట్ అనమాట. ఇంకా వీడియో ఇంతే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మంచి వీడియో ఇంకో వీడియో చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.